ఎండు ద్రాక్షలు తినడం వలన మన ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు వీటిని తినడం ద్వారా అనేక ఆరోగ్య ప్రయోజనాలతో పాటు ఇవి వ్యాధులను కూడా నయం చేయగలవు అనేది అందరికీ తెలుసు. అయితే ఉదయం ఖాళీ కడుపుతో ఎండు ద్రాక్షలో నానబెట్టిన నీటిని తాగితే కూడా అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎండు ద్రాక్ష నీటిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది మన జీర్ణ వ్యవస్థను బలోపేతం చేసే యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అలాగే ఈ నీటిలో ఉండే పొటాషియం మన రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. రోజు ఉదయం ఖాళీ కడుపుతో ఎండు ద్రాక్ష నీరు తాగడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే ఈ నీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్లేవనాయిడ్లు మన శరీరానికి చాలా రకాలుగా ప్రయోజనాలు చేకూరుస్తాయి. ఎండు ద్రాక్షలో ఉండే పొటాషియం అధిక రక్తపోటు, గుండె సమస్యలు, స్ట్రోక్లను సమర్థవంతంగా నివారిస్తుంది. అలాగే ఎండు ద్రాక్షలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. వీటిని రాత్రి నీటిలో నానబెట్టి ఆ నీటిని ప్రతిరోజు తాగడం ద్వారా శరీరంలో అలసట తగ్గుతుంది. ఇది ఆక్సిజన్ ప్రసరణను మెరుగుపరుస్తుంది. రక్తహీనతతో బాధపడే వారికి కూడా ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. ఒకవేళ మీరు రక్తపోటు నియంత్రణ సమస్యలతో బాధపడుతుంటే ఎండు ద్రాక్ష నీరు మీకు చాలా మంచిది. ఎందుకంటే ఎండు ద్రాక్షలో పొటాషియం, ఫైబర్ అధికంగా ఉంటాయి. ఇవి రక్తపోటు నియంత్రించడంలో సహాయపడతాయి. అలాగే మీ ఎముకల బలాన్ని పెంచేందుకు కూడా మీరు నానబెట్టిన ఎండు ద్రాక్ష తినవచ్చు. వీటిలో ఉండే కాల్షియం మీ ఎముకలను బలపరుస్తుంది. అంటువ్యాధుల నుండి మన శరీరాన్ని రక్షించుకోవడానికి మనకు రోగ నిరోధక శక్తి చాలా అవసరం. కాబట్టి ఎండు ద్రాక్షలో విటమిన్లు, ఖనిజాలు వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. ఇవి మన శరీరంలో రోగ నిరోధక శక్తి పెంచడానికి దోహదపడతాయి.